Everyone, today Nimajjanam day. So మా దగ్గర ఉన్న 365 రోజులు మా ఇంటున్న వినాయకుడు మేము సరూర్ నగర్లో నిమజ్జనం చేయడానికి పోతున్నాము. చూడు మా వెనక ఈష చూడు ఎట్లా ఉందో, అలిగి కూసుంది. మా వెనకాల చూడు తీర్థ ఉంది, తీర్థ మా చిన్న పాప. నా వెనక ఏడ్చుకుంటూ ఒక పాప ఉంది, అది శ్లోక దాని పేరు. అది కెమెరాలో వస్తలేదు చూడు, అది ఎప్పుడెప్పుడే మెల్ల తొంగి చూస్తుంది చూడు. ఆ పాప వచ్చేసి శ్లోక, ఇంటర్మీడియట్ పాప, కానీ ఏడుస్తూనే ఉంటది చూడు. ఈరోజు అయితే మేము సరూర్ నగర్ పోతున్నాము. ఇంకొక క్యాండిడేట్ ఉంది, క్యాండిడేట్ని పికప్ చేసుకోవడానికి పోతున్నాము. అది వచ్చి వీళ్ళ ఫేవరెట్ సిస్టర్, మా అక్క వాళ్ళ సిస్టర్, మా అక్క వాళ్ళ డాటర్ కుంకుమ. దాన్ని పికప్ చేసుకుంటాము. మేము ఎట్లా ఈరోజు నిమజ్జనం చేస్తున్నాము మీ అందరికీ చూపిస్తాం. మీరు కూడా సేమ్ అట్లనే చేయండి. మాది కలర్ వినాయకుడు 1 ఇయర్ ఉంటుంది కాబట్టి మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుని అయితే మేము తెచ్చుకున్నాము. మళ్ళీ ఇది 1 ఇయర్ అయితే ఉండదు, ఎకో ఫ్రెండ్లీ అయితే 1 ఇయర్ ఉండదు కాబట్టి మేమైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని పూజిస్తాము. చూడండి ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. చూస్తారు కదా, అన్ని వినాయకులు వెళ్ళిపోయారు. 11 రోజులు బాగా పూజలు చేసుకున్నాము మనము, మన కోరికలు కోరుకున్నాము, అందరూ చాలా బాగుండే. కానీ ఇప్పుడంతా హైదరాబాద్ మొత్తం బోసి పోతుంది.
సో గాయస్, ఇప్పుడు కుంకుమని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో యా,
కుంకుమ
కుంకుమ
కుంకుమ కుంకుమ అని పిలుస్తున్నాము. ఆమె తయారు కావడానికి చాలా లేట్ అవుతుంది. ఇగో మా దీపు చూసిరా, పింక్ డ్రెస్ వేసుకుంది చాలా బ్యూటిఫుల్ గా. గాయస్ కుంకుమ వచ్చేసింది. అగో చూడు, ఆమెనే కుంకుమ. వీళ్ళందరికీ big sister and very fan. వీళ్ళందరూ ఆమె ఫ్యాన్. ఇక ఇక్కడ ఈషా ఉంది చూడు, ఎప్పుడు అలుగుతూనే ఉంటది. ఈషా ఒక్కసారి చూసి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు గణేష అనండి.
స్టార్ట్.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
సరూర్ నగర్ వాటర్ అయితే బాగాలేదు, మొత్తం పొల్యూషన్ ఉన్నాయి. కానీ దేవుడు ఇక ఇక్కడ నిమజ్జనం చేయడానికి ఇది ఒకటే ప్లేస్ కనిపించింది మాకు. దేవుడు తనను తను మనల్ని కూడా రక్షిస్తున్నట్టు తనను తనను కూడా రక్షించుకుంటాడు అనుకుంటున్నాను. అందరికీ మాకు అనుగ్రహం కల్పించాలి స్వామి. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి.
నిమజ్జనం అయితే ఇప్పుడు అయిపోయింది గైస్. మేము ఇప్పుడు కార్కి వచ్చి ఎక్కేసినాం. చాలా డర్టీ ఉన్నాయి వాటర్.
నిజంగా చాలా బాధ అవుతుంది. చాలా 11 డేస్ చాలా చాలా పండుగ వాతావరణం ఉంది. ఎవ్రీ వినాయక పండుగ అంటే మేము చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. కానీ నిమజ్జనం రోజు వినాయకుడు వీడిపోవడం అయితే మనకు బాగా అనిపించదు. ఎందుకంటే వినాయక చవితి వస్తే ఎంతో మంది ఉపాధి పొందుతారు. దాంట్లో అంటే ప్రతి ఒక్కరు ఉపాధి పొందే పండుగ అంటే వినాయక చవితి. అంతేకాకుండా పేదలకు మంచి అన్నం కూడా దొరుకుతుంది ఈ పండుగ రోజు అన్నదానాల రూపంలో. నిజంగా చాలా మంచి పండుగ అని చెప్పుకోవచ్చు. కానీ ఈ పండుగ 11 రోజులు కాదు, 365 రోజులు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ చూద్దాం, దేవుని అనుగ్రహం మన అందరి మీద ఉండాలి, మనందరూ బాగుండాలి, మన అందరి ఆరోగ్యం బాగుండాలి, మీ ఆరోగ్యం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. చూడండి గైస్, మా పాప ఎంత బాధపడుతుందో. వినాయకుడు నిమజ్జనం చేసినందుకు పాపం చాలా చాలా బాధపడుతుంది. అగో ఎంత ఏడుస్తుంది చూడండి గైస్, చూడండి అగో ఎంత నా నెత్తి కూడా పిండుతుంది గైస్. చూడండి నా నెత్తి మీద కూడా కొడుతుంది. ఎందుకు వేసిన వినాయకుడిని, నేను రోజు పూజించే వినాయకుడిని ఎందుకు వేసిన?